చాలామంది మా సబ్స్క్రైబర్స్ గురక వల్ల బాధపడుతున్నాం, దానికి ఒక మంచి సొల్యూషన్ ఇవ్వండి, మంచి చిట్కాలు చెప్పండి అని మమ్మల్ని అడుగుతున్నారు. సో వారి కొరకు ఈ వీడియో నేను తీయడం జరిగింది. ఈ ప్రాబ్లం దాదాపుగా మగవాళ్ళల్లో నలభై నుంచి యాభై శాతం మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దీనికి ఎక్కువగా ముప్పై ఏళ్ళ వయసు పైబడిన వారే ఈ గురకకు గురి అవుతున్నారు. అయితే దీనికి ముఖ్య కారణం ధూమపానం, అంటే సిగరెట్లు ఎక్కువగా తాగడం, పాను, గుట్కాలు ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే శరీరం యొక్క రక్త ప్రసరణ అనేది తగ్గిపోయి నాజల్స్ అనేటి దగ్గరికి వచ్చేసి శ్వాస సరిగ్గా ఆడక మనకు గురకలాగా వస్తుంది. అంతేకాకుండా మద్యపానం, ఈ మద్యపానం కనుక రాత్రి సేవించినట్లయితే, అంటే మందు తాగి పడుకున్నట్లయితే కనుక వారికి గొంతు అలాగే నాలుక శరీరము మొద్దుబారిపోతుంది కాబట్టి రక్త ప్రసరణ అనేది వేగం తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ ప్రసరణ సరిపడంత నాజల్స్ అనేటి వాటి యొక్క వెడల్పు కూడా తగ్గిపోవడం వల్ల మనకు గురక ఎక్కువగా రావడం జరుగుతుంది. అందుకనే మద్యపానం సేవించిన వారికి గురక ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే అంతేకాకుండా ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల, అంటే సైనసిస్ అంటే ముక్కులో ఎముకలు పెరగడం వల్ల, సో చాలామంది చలి స్నానం, చల్లటి నీళ్ళతో స్నానం చేస్తారు. ఈ చల్లటి నీళ్ళతో స్నానం చేయడం వల్ల రక్తనాళాలు దగ్గరికి వస్తాయి. సో దగ్గరికి వచ్చడం వల్ల కూడా మనం రాత్రి గురక ఎక్కువ పెడుతూ ఉంటాం. ఇలాంటి వారు వేడి నీళ్ళతో స్నానం చేయడం చాలా మంచిది. సో ఇక నుంచైనా మీరు చల్లటి నీళ్ళతో స్నానం చేసే అలవాటు ఉంటే కనుక దాన్ని తప్పకుండా మార్చుకోండి, మీకు గురక తగ్గే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇకపోతే ప్రాణాయామం, ప్రాణాయామం వల్ల మనకు శ్వాస మీద నియంత్రణ అనేది ఏర్పడుతుంది. ఈ నియంత్రణ వల్ల మనకు శ్వాసనాళాలు వ్యాకోచించడం వల్ల శ్వాస మంచిగా ఆడడం వల్ల మనకు గురక అనేది ఎక్కువ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. రోజుకు కనీసం ఒక పావు గంట సేపు అయినా మనం ప్రాణాయామము అలాగే ఎక్సర్సైజ్ లాంటివి చేసి, అంటే శ్వాసకు సంబంధించిన ఎక్సర్సైజ్లు కనుక, అంటే భస్త్రిక, కపాలభతి ఇలాంటివి కనుక చేసినట్టయితే మనకు గురక అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇకపోతే చిట్కాల విషయానికి వద్దాం. ఇక మనం చేయాల్సిందల్లా ఏంటి అని అంటే పసుపు. ఈ పసుపు అనేది మనకు ఇంట్లో మామూలుగా దొరుకుతూనే ఉంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు లేదంటే ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల పసుపును కొద్దిగా పాలల్లో కలుపుకోండి. ఓకే, రాత్రిపూట పడుకునే ముందు కనుక ఈ పాలు పసుపు కలిపి తాగి పడుకున్నట్టయితే మనకు గురక అనేది దాదాపుగా నియంత్రణలోకి వచ్చేసి గురక తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక చిట్కా కూడా ఉంది. కొద్దిగా వేడి నీళ్ళల్లో, చల్లటి నీళ్ళు కాకుండా కొద్దిగా వేడి నీళ్ళల్లో మీరు ఇలాచి పొడి, సో ధనియాల పొడి, సారీ ఇలాచీలు, యాలక్కాయలు అంటారు వీటిని. సో ఇలాచి యొక్క పొడిని ఒక టేబుల్ స్పూన్ కనుక కలుపుకొని వేడి వేడి నీళ్ళు కనుక తాగి పడుకున్నట్టయితే మనకు రాత్రి పూట ఈ గురక సమస్య నుంచి మనము విముక్తి పొందవచ్చును. సో ఫ్రెండ్స్, ఏదైనా కూడా శ్వాస వల్లనే మనకు గురక వస్తుంది. దాని మీద మనం నియంత్రణ తెచ్చుకోవాలి అని అంటే నేను చెప్పిన చిట్కాలతో పాటుగా మీరు ఆల్కహాల్, మద్యపానం కూడా కొద్ది రోజులు బంద్ చేయండి. అలాగే చల్లటి నీళ్ళతో స్నానాలు చేయకండి, చలికి ఎక్కువగా తిరగకండి, ఎక్కువగా వేడి వాటర్ని తాగడానికి, గోరువెచ్చటి వాటర్ని తాగడానికి చూడండి. మీ శ్వాసనాళాలు ఫ్రీ అయిపోయి రక్త ప్రసరణ మంచిగా జరిగి శ్వాస కూడా బాగా జరుగుతుంది. దానివల్ల మీకు గురక నుండి విమోచన అనేది కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.